TV5 anchor Sambasiva Rao తన దూకుడు వ్యాఖ్యలతో మరోసారి వార్తల్లో నిలిచారు. ఆదివారం విశ్రాంతి లేకుండా మామూలుగా స్టూడియోలో హాజరై రాజకీయాలపై తనదైన శైలిలో చురకలు విసిరారు. ఈసారి ప్రత్యేకంగా వైసీపీ నేతలపై సోషల్ మీడియాలో వస్తున్న విమర్శలు, ట్రోల్స్ విషయాన్ని టార్గెట్ చేసుకున్నారు. యూట్యూబ్లో, సోషల్ మీడియాలో మీరు ఎంత ట్రోల్స్ పెట్టినా, ఎన్ని ఎడిట్లు చేసినా నేను వెనక్కి తగ్గేది లేదు. మరి ఇంకేమైనా చేయగలిగితే చేసి చూపించండి అంటూ సవాలు విసిరడం గమనార్హం. ఆయన మాటల తీరు, భాషలలోని దూకుడు మరోసారి నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. అయితే ఈ వ్యాఖ్యలపైనే వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో సెటర్లు వేస్తున్నారు. ఆదివారం కూడా రెస్ట్ లేకుండా వచ్చావేంటి, సోషల్ మీడియాను నువ్వు బాగా ఫాలో అవుతున్నావు అన్నమాట, అంటే ట్రోల్స్ భరించలేక ఫీల్ అవుతున్నావు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఒకవైపు యాంకర్ సాంబశివరావు తనదైన ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తుండగా, మరోవైపు ఆయన స్టేట్మెంట్లు కొత్త చర్చలకు తావిస్తున్నాయి. మొత్తానికి social media, main stream media మధ్య వార్ మోడ్ కొనసాగుతూనే ఉంది. సాంబశివరావు ఆదివారం కూడా వెనక్కి తగ్గకుండా తెగబడ్డారు. కానీ సోషల్ మీడియాలో ఆయనకు ఎదురొడ్డి సెటర్లు పడుతున్నాయి. ఈ మీడియా వర్సెస్ సోషల్ మీడియా పోరు ఇకపై మరింత హాట్ గా మారేలా కనిపిస్తోంది.
ఈ రోజు నుంచి వారి సోషల్ మీడియాలో కానీ పేటీఎం బ్యాచ్ కానీ ఏదో ఒకటి మాట్లాడుతుంటారు, ఏదో ఒకటి రాస్తుంటారు. దాన్ని పట్టించుకోవడం ఆపేసి మేము చాలా కాలమైంది. అసలు మా గురించి రాస్తున్నారు, మా గురించి మాట్లాడుతున్నారంటేనే మా మాటలు మీకు ఎక్కడ దాకుతున్నాయో, ఈ నిజాలు భరించలేకపోతున్నారో మాకు అర్థమవుతోంది. మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.